అందరూ నమస్తే, నేను మీ GORUKALLU Rajasekhar. Hall tickets అందరికి డౌన్లోడ్ అయ్యాయి. అయితే కొన్ని సాంకేతిక సమస్యల వల్ల కొంతమందికి you have not selected any post వస్తుంది. అలాగే కొంతమంది ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ అప్లై చేసిన వాళ్ళకి రెండు చూపించకుండా ఒకటే చూపిస్తుంది. అలాగే ప్రిన్సిపల్ ఇంకా పీజీ టీజీటీ అప్లై చేసిన వాళ్ళకు ప్రొఫిషియన్సీ టెస్టు కూడా హాల్ టికెట్లో లేదనమాట. ఇవన్నీ Website ఇష్యూస్ నాకు తెలిసి సాయంత్రం లోపు వచ్చే అవకాశం ఉందన్నమాట. కాబట్టి అనవసరంగా కంగారు పడకుండా ఇప్పటికైనా ఇంకొక 15 రోజుల టైం దొరికింది కదా. కొంతమందికి ఎస్జిటి 13వ తేదీ ఉంది, కొంతమందికి 21 ఉంది. సో గరిష్టంగా చూసుకుంటే ఒక 12 రోజుల నుంచి 20 రోజులు టైం ఉంటుంది అందరికీ. కాబట్టి ఈ టైంలో మనం టెన్షన్ పడితే కాదు. ఇక 6వ తేదీ ఎగ్జామ్ స్టార్ట్ కాగానే, అంటే పీజీ టీజీటీ స్టార్ట్ అయితే కనుక జీకే కూడా తెలిసిపోద్ది కదా ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారో. కాబట్టి అప్పటికప్పుడు ఒక రోజుకు ఒక 2-3 గంటలు జీకే చదువుకునేలా, వాడు ఇస్తున్న టాపిక్స్ ఏవైతే ఉన్నాయో రివిజన్ చేసుకునేలా ప్లాన్ చేసుకోండి. ఏది ఏమైనా సరే ఇలాంటి చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, కొంతమందికి హాల్ టికెట్ రాలేదు, వాళ్ళు వెంటనే కంగారు పడిపోయి ఆ కాల్ సెంటర్లు కాల్ చేయడము, తర్వాత దాని గురించి వాట్సాప్లో డిస్కషన్ పెట్టడము, చదవకుండా పుస్తకాలు పక్కన పెట్టి చేస్తుంటారు. వాస్తవానికి ఈరోజు నైట్ ఎప్పుడో ఆన్ చేసి పెట్టారు, మరి పొద్దున 10 గంటల నుంచి కూడా హాల్ టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఓకే, ఇప్పుడు హాల్ టికెట్ రాలేదు, ఏం చేస్తాం చెప్పండి? వెబ్సైట్లో ఇష్యూ ఉందనే తెలిసిన తర్వాత కూడా ఇంకా ఆతృత, అది వద్దు నాన్న, సాయంత్రం దాకా చూడండి. ఒకవేళ అప్పటికి మీకు తెలియకపోతే కనుక రేపు ఒక గంట మీరు చదువుకునే టైంలో ఏదైనా ఒక గంట రిలీఫ్ కోరుకుంటారు కదా, ఆ టైంలో కాల్ సెంటర్ కాల్ చేయండి. లేదా మీకు జిల్లా విద్యా కేంద్రం కనుక దగ్గర అయితే కనుక వెళ్ళి కలిసి రండి ఒకసారి. లేదు విజయవాడలో కానీ లేదా మీ జిల్లా కేంద్రంలో కానీ ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళను పంపించండి కనీసం. అంటే పోయి కనుక్కుంటారు కదా. అంత చిన్న విషయాన్ని కూడా ఆతృత పడిపోయి ఎట్లా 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 అని టైం వేస్ట్ చేయడం అయితే కరెక్ట్ కాదు. ఓకే, ఇంకా రకరకాల కేసులంట, ఎగ్జామ్ జరగదంట, వాయిదా అంట, ఇలాంటి వాటికైతే ఇక మీదటైనా సెలవు పెట్టాల్సిందే మనము. ఎందుకనంటే ప్రభుత్వం నిక్కచ్చిగా మొదటి సంతకం చేసింది, అలాగే ఖచ్చితంగా పలానా టైంకి ఎగ్జామ్ పెడతామని చెప్పింది. కానీ మనం చాలాసార్లు ఆ విషయంలో మోసపోయినాం కాబట్టి మనకు నమ్మబుద్ధి కాలేదు. ఏదేమైనా గత 7 ఏళ్ళు కష్టపడిన వాళ్ళకు మాత్రం టైం సరిపోదు అనేటువంటి ఇష్యూ అయితే లేదు. అలా అని చెప్పి అందరికీ టైం సరిపోద్దని కాదు, ఎవరి సమస్యలు వానివి. ఎందుకంటే ఎన్నాళ్ళు చదివినా సరే ఎగ్జామ్ ముందు కొంచెం బాగా రివిజన్ చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి ఆ ఆశ అందరికీ ఉంటుంది. సో ఏది ఏమైనా సరే మనకు వచ్చిన అవకాశాన్ని మనం ఎదుర్కోవాల్సిందే, ఏ కష్టాన్నైనా సరే దాటాల్సిందే. సో కాబట్టి అందరూ హ్యాపీగా రివిజన్ చేసుకోండి. ఈ 10-15 రోజులు కూడా హ్యాపీగా ప్రిపరేషన్ మీద ఉండండి. ఎక్కడ మనకు సిలబస్ వస్తలేదు, ఎక్కడ మనం ప్రాబ్లం అవుతున్నామని తెలియదు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ అండి, నాకు మెథడ్ అంటే కష్టం, మెథడ్ అంటే కష్టం అని చాలామంది అంటారు. అరే నేను నాకు హెర్బార్ట్ సోపాను గుర్తుండట్లేవా, మోరిసన్ సోపాను గుర్తుండట్లేవా, లేదా మూల పదాలు గుర్తుండట్లేవా, లేదా ఆగమన పద్ధతికి నిగమన పద్ధతికి మధ్య ఇబ్బంది పడుతున్నావా, అది నువ్వు తెలుసుకోవాలి కదా. ఎందుకంటే ఆ ప్రాబ్లం ఎక్కడో చెప్తే దానికి కనీసం ఒక సొల్యూషన్ చెప్పొచ్చు. కానీ మెథడాలజీ ప్రాబ్లం అనుకుంటే ఒక 10-15 రోజులు మెథడాలజీ క్లాసులు విన్న వాళ్ళు కూడా అంత స్పష్టంగా అందులో ఏముందో తెలుసుకోలేరు. అలాంటిది ఒక మాటలో మెథడాలజీ అంటే కష్టం సార్ చెప్పు సార్ అంటే అది ఎవరితో అయితే కాదు. నిజానికి చాలా డెఫినేషన్స్ ఉన్నాయి, చాలా సోపానాలు ఉన్నాయి. అందుకే కదా చాలా తక్కువ టైంలో రివిజన్ చేసుకునే విధంగా క్విక్ రివిజన్ చార్ట్స్. నేను చెప్తున్నా, ఒక 2 రోజుల్లోనే మొత్తం చదివేస్తున్నామని చాలామంది చెప్తున్నారు. అది అతిశక్తి కావచ్చు, కానీ ఒక వారం రోజులు కరెక్ట్గా కూర్చుంటే అందులో ఉన్న ముఖ్యమైన అంశాలన్నీ కొట్టేయచ్చు అనమాట. నాకు తెలిసి ఒక 30 to 40% syllabus దాదాపు కవర్ కావచ్చు. అందులో ముఖ్యమైనవి కాబట్టి ఎగ్జామ్కి ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఏదేమైనా సరే వెబ్సైట్లో సాంకేతిక సమస్య వల్లనే హాల్ టికెట్లు ఇంకా పూర్తిగా అందరికీ అందుబాటులో రాలేదు. అనవసరంగా కంగారు పడి మీరు చదివే టైంను, రివిజన్ చేసుకునే టైంను మాత్రం వృధా చేసుకోవాలని ఆశిస్తున్నాను. This is GORUKALLU Rajasekhar. Thank you.